ఒక్క నిమిషం నేను చెప్పేది ఆలోచించండి. బిగ్ బాస్ మీరే హౌస్ మేట్, మీరు కూడా ఉన్నారు బిగ్ బాస్ హౌస్లో. బిగ్ బాస్ మీకే పూర్తి అధికారాలు ఇచ్చాడు. బాబు పాప హౌస్లోంచి ఒకరిని బయటికి పంపించి ఇమ్మీడియట్గా రైట్ నో వాళ్ళని పంపించే అర్హత లేని వాళ్ళని అంటే మీరు ఎవరిని పంపించేస్తారు ఇంట్లోంచి బయటికి? ఛానల్కి లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయొద్దు, నేను అడగట్లే అందరిలాగా, కానీ కామెంట్ కావాలి నాకు. దయచేసి ఒక థౌజండ్ కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నా దయచేసి ఒక్క కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. బిగ్ బాస్ హౌస్లో మీరు ఎవరిని బయటికి పంపించేస్తారు? బిగ్ బాసే మీకు అధికారాన్ని స్పాట్లో అర్ధరాత్రి లేపిస్తే పర్మనెంట్గా ఎందుకు అనేది కూడా కామెంట్ చేయండి. సో ఓటింగ్ అనాలిసిస్ను మనం ఒకసారి జాగ్రత్తగా కన్సిడర్ చేస్తే ఆబ్వియస్లీ తనుజ టాప్లో కనిపిస్తుంది. ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్తో తను టాప్లో కనిపిస్తుంది. ఆ తర్వాత చూస్తే పవన్ కళ్యాణ్ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఏంటంటే శ్రీజ ఇచ్చినటువంటి ఇన్పుట్స్ తీసుకోవాలా వద్దా? ఎందుకంటే వీకెండ్లో ఫ్రెండ్స్ చెప్పిన దాన్ని మీరు పక్కన పెట్టండి, ఫ్రెండ్స్ చెప్పిన పట్టించుకోకుండా అంటూ కూడా ఇండైరెక్ట్గా nagarjuna చెప్పడాన్ని కూడా మనం తప్పు పట్టాలి. హౌస్లోకి వచ్చిన వాళ్ళు చెప్పేది పట్టించుకోవాలి తప్ప హోస్ట్ చెప్పేదాని గురించి పట్టించుకోవాలా వద్దా అని హోస్ట్ ఎట్లా డిసైడ్ చేస్తారో నాకు అర్థం కాలే. సరే ఎనీవే పవన్ కళ్యాణ్ అయితే ఆ పొజిషన్లో ప్రస్తుతం నడుస్తున్నాడు. సో ఇప్పుడు ఫేమ్ ఫ్యామిలీ వీక్ చాలా విషయాల్ని తేల్చే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ వీక్ ఈ సీజన్లో లేట్గా ఉంటుంది అనే మాట కూడా వినిపిస్తుంది. సో ఈ లోపల ఫ్యామిలీ వస్తుందో లేదో తెలీదు, కళ్యాణ్ ఫ్యామిలీ. సో అది ఎటు వెళ్తుంది అనేది తెలీదు. సో పదకొండో వారమో పన్నెండో వారమో పెడతారా వీళ్ళు అనేది క్వశ్చన్. సో అప్పుడైనా సరే ఎంతో కొంత ఫీడ్బ్యాక్ వస్తుందా కళ్యాణ్కి, అది ఉపయోగపడుతుందో చూడాలి. నెక్స్ట్ అంటే మిగిలిన ఐదుగురు అంటే రెండు పొజిషన్ల వాళ్ళంటే సుమన్ శెట్టి పన్నెండు శాతం పదమూడు నుంచి పన్నెండు శాతం వరకు వచ్చింది. అంటే బిగ్ బాస్కి సూపర్ డూపర్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటువంటి బిహేవియర్ అయితే సుమన్ శెట్టిలో ఎక్కడా లేదు, కానీ టూ మచ్గా జాకెల్ పెట్టి లేపుతున్నారు సుమన్ శెట్టిని క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఎక్కువ కనిపిస్తుంది సుమన్ శెట్టి విషయంలో. అసలు సుమన్ శెట్టికి ఇచ్చింది చాలా చాలా ఈజీ సీక్రెట్ టాస్క్, దాన్ని కూడా అతను చేయలేకపోయాడు. మళ్ళీ దాంట్లో మళ్ళీ దివ్య యొక్క సపోర్ట్ కూడా సుమన్ శెట్టికి ఇవ్వడం ఏంటో అసలు నాకు ఆ కాన్సెప్ట్ ఏంటో అర్థం కాలేదు. మనం ఎపిసోడ్లో చూసాం ఎట్లా చేశాడు, ఎంత కష్టపడ్డాడు దాని గురించి. టెట్రా మిల్క్ పాలు తాగడం, అర్ధరాత్రి లేచి వెళ్ళి లోపల పాలు పెట్టడం, ఇవన్నీ. సో దాని గురించి పెద్ద ఏం వర్కౌట్ అవ్వాల. ట్వెల్వ్ పర్సెంట్ ఉంది. సో సుమన్ శెట్టికి ఈక్వల్గా భరణి ఉన్నాడు ఫోర్త్ పొజిషన్లో, ట్వెల్వ్ పర్సెంట్ ఉంది. భరణికి అయితే విపరీతమైన మోమాటమే అతను కొంప ముంచుతుందని చెప్పాలి. దివ్య కూర్చోబెట్టి క్లాసుల మీద క్లాసులు పీకుతూ ఉంటే కనీసం సమాధానం కూడా చెప్పకుండా అయినా షాడో అనింది, తనుజ అనింది, రకరకాల మాటలు మాట్లాడింది. అప్పటికి కూడా భరణి ఎక్కడ కూడా స్ట్రాంగ్గా మాట్లాడే ప్రయత్నం చేయడు. వాళ్ళు ఏమన్నా అంటే చాలు, లేదు నువ్వేంటి నాకు చెప్పేది, నాకు తెలిసి ఏం ఆడాలో అని దివ్యానికి కానీ తనుజ కానీ ఎక్కడా కూడా చెప్పడు ఆయన. అంటే భరణీ శంకర్కి బ్రదర్గా మాట్లాడుతున్నాను నేను, బిగ్ బాస్ కంటెస్టెంట్గా కాదంట, భరణీ శంకర్ సిస్టర్గా మాట్లాడుతున్నాను నేను. అసలు భరణీ శంకర్ అనే వ్యక్తి నీకు పరిచయం అయిందే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చా కదా, బిగ్ బాస్ హౌస్ ముందు వచ్చిందా భరణీ శంకర్ ముందు వచ్చారా? అట్లా కంటెస్టెంట్స్ మాట్లాడుకుంటే చాలా ఫన్నీగా అనిపిస్తుంది ఎవరు మాట్లాడుకున్నా కూడా అట్లా. సో హౌస్లోకి వచ్చాక ఒక ర్యాపో అనేది బిల్డ్ ఎక్కడైంది హౌస్లోకి వచ్చాక ఆ ఎమోషన్ అయినా కూడా. సో దివ్య ఏంటో మరి ఇతన్ని టార్గెట్ చేసిందా, మళ్ళీ బయటికి పంపించే ప్లాన్ చేస్తుందా దివ్య అనిపిస్తుంది. ఆయనేమో ఓపెన్ అవ్వడు, ఏం మాట్లాడు, ఎందుకు ఇంత తలకాయ తింటుందా అయింది ఇతను అని భరణి సపోర్టర్స్ అందరూ కూడా దివ్య మీద కోపడే సిచ్యువేషన్ క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో నీ వల్లే బయటికి వెళ్ళిపోయానని అతను చెప్పినా కూడా ఇంకా డ్రిల్లింగ్ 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 తల తినే పరిస్థితి. భరణిని చూసి జాలిపడాలా, తిట్టాలా, ఎందుకై సైలెంట్గా ఉంటావు, గట్టిగా మాట్లాడు అనే మాట్లాడు, ఎందుకు చెప్పలేకపోతున్నాడు ఓపెన్గా అర్థం కాదు అసలు. తనూజ నిన్న చాలా క్లియర్ కట్గా చెప్పింది కదా, అట్లాగే ఈయన కూడా కొంత బద్దలు కొట్టేసి దివ్య అవసరమా ఇవన్నీ నాకు, నేను డీల్ చేసుకోగలను, మన ఇద్దరికేం పాడైపోతుంది ఇలా చెప్పడం వల్ల అని ఒక మాట చెప్తే దివ్య నోరు మూసుకుని ఉంటుంది. దూరంగా ఉండమని చెప్పక ఆవిడ సైలెంట్ అయిపోతుంది. దివ్యనే నేను బయటికి వెళ్ళిన తర్వాత నాకు అర్థం అవుతుందేమో అంటుంది దివ్య. ప్రతి దాంట్లో మీ గురించి నేను స్టాండ్ తీసుకుంటున్నాను ఎందుకు అంటున్నారు అనేది బయటికి వెళ్తే తెలుస్తుందా. ఎగ్జాంపుల్స్ కూడా తనుజ నేను చాలా క్లియర్ కట్గా చెప్పింది. అయినా కానీ ఆమె అర్థం చేసుకోకుండా దివ్య అదే విషయాన్ని చెప్పి చెప్పి చెప్తానే ఉంటుంది. సో ఆ ఓటింగ్లో అయితే దివ్య లేదు కెప్టెన్ కాబట్టి భరణి అయితే ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నాడు, సంజన ఒక లెవెన్ పర్సెంటేజ్. సంజనకి స్టార్టింగ్లో చెప్పినట్టుగా తీసుకోకపోవడం కావచ్చు, సంజన నుంచి ఆ ఎంటర్టైన్మెంట్ ఫన్ మోడ్ కంప్లీట్గా తగ్గిపోయింది, కొంచెం కూడా కాదు, ఏదో నడుస్తుంది అట్లా ఇంట్లో ఉందంటే ఉందన్నట్టుగా నడుస్తుంది. సో బాటమ్ టూలో మాత్రం రాము రాథోడ్ అండ్ సాయి క్లియర్ కట్గా ఉన్నారు. రాము రాథోడ్ డబుల్ ఎలిమినేషన్ అయితే రాము రాథోడ్ అండ్ సాయి వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తుంది. సింగిల్ ఎలిమినేషన్ అయితే రాము కానీ సాయి కానీ వెళ్ళే సిచ్యువేషన్ కనిపిస్తుంది. సిక్స్ టు సెవెన్ పర్సెంట్ ఉంది సాయికి, రాము ఎయిట్ పర్సెంట్ దగ్గర అట్లా కొనసాగుతున్నాడు. రాము కూడా పెద్దగా ఉండాలన్నట్లేదు హౌస్లో, సీరియస్గా లేదు, ఆడట్లే. అక్కడ ఎవరన్నా గొడవలు పడితే మధ్యలో వచ్చి కూర్చో ఫుడ్ తింటూ ఎంజాయ్ చేస్తూ. రీతు చౌదరి అండ్ కళ్యాణ్ మధ్య గొడవ అయినప్పుడు రీతు చౌదరి డిమోన్ మధ్య కూడా గొడవ అయితే అక్కడ కూడా రెండుసార్లు వచ్చి డి అంటే అవతలోడు ఎమోషన్తో సంబంధం లేకుండా అట్లా నవ్వుతూ కూర్చుంటాడు రాము, ఏంటో నాకు అర్థం కాదు. వీళ్ళిద్దరి వికెట్లు ఖచ్చితంగా పడేలాగా అయితే సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి.